ఇప్పుడు మనం Telangana RTC ఏదైతే ఉందో ఆ ఆర్టీసీ అంటే ఇవాళ మనకు వచ్చేటప్పటికి డేట్ చూసుకుంటే 24. ఇప్పుడు మనం 25కి బెంగళూరు వెళ్ళడానికి హైదరాబాద్ నుంచి మనం సర్చ్లో కొడితే ఎన్ని బస్సులు వచ్చినాయి అనేది మనం ఇక్కడ ఈ వీడియోలో అయితే చూద్దాం. ఇక్కడ మనం చూస్తే Telangana RTC ఇది 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23. అంటే టోటల్ ఇక్కడ 23 బస్సులు అనేది వచ్చినాయి. ఈ 23 బస్సులు కూడా ఇందులో మనకి ఇక్కడ లహరి ఏసీ స్లీపర్ క్లాస్ అంటే ఇది స్లీపర్ కమ్ సీటర్, ఇవి కొన్ని బస్సులు ఉన్నాయి. మనకి ఇవన్నీ ఉన్నాయని చెప్పని అనుకుంటే 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 14 AC cum AC sleeper and seater బస్సులు ఉన్నాయి లహరికి. మిగతా సూపర్ లగ్జరీ ఉన్నాయి ఒక 9 బస్సుల దాకా, అంటే 23 బస్సుల దాకా అయితే Telangana RTC అయితే ఉంది. ఎన్ని బస్సులు? జస్ట్ 23 బస్సులు మాత్రమే Telangana RTC Hyderabad నుంచి బెంగళూరుకు నడుపుతుంది. అంటే సేమ్ ఇయే సర్వీసెస్ బెంగళూరు నుంచి హైదరాబాద్ కూడా ఉంటాయి. ఇక్కడ మనం చూసుకుంటే Telangana RTC సంబంధించిన సమాచారం. ఇక్కడ మనం గమనించాల్సిన ఇంకో విషయం ఏంటంటే ఇవన్నీ కూడా నేరుగా హైదరాబాద్ నుంచి బయలుదేరే బస్సులు కాదు అన్నీని. ఇక్కడ ఇవన్నీ కూడా సాయంత్రం మాటలు బయలుదేరే బస్సులు కూడా కాదు. ఇక్కడ ఉదయం 5 గంటలకి, తర్వాత సాయంత్రం ఉదయం 6 గంటలకి, 6:45కి, ఇలాగ 24 అవర్స్ టైంలో ఇవి బయలుదేరుతున్న బస్సులు. అన్నీ సాయంత్రం బయలుదేరే బస్సులు అయితే కాదు. ఇవన్నీ మనం గమనిస్తే ఉదయం 5 గంటల కాడి నుంచి 6, 6:45, 7:45, 9, తర్వాత ఇక్కడ 12:30 సాయంత్రం. అంటే ఇప్పుడు మన సాయంత్రం నుంచి చూసుకుంటే మనకి 6 గంటలు ఆ టైంలో కూడా కాదు, 4 గంటల టైం నుంచి ఉన్నాయి, 12:30 తర్వాత. ఇలాగా చాలామంది IT employees కావచ్చు, లేదంటే ఎవరైనా కావచ్చు, సాయంత్రం వాళ్ళ పనులన్నీ చూసుకున్న తర్వాత వీళ్ళు బయలుదేరుతూ ఉంటారు. అంటే ఆ రకంగా చూసుకుంటే మనం 8 తర్వాత చూసుకుంటే కేవలం 1 2 3 4 5 6 7 8 9 బస్సులు ఉన్నాయి. ఈ 9 బస్సుల్లో కూడా ఈ నాన్ ఏసీ, ఏసీ ఏదైనా చూసుకున్నా కానీ ఒకటి గోదావరి కని నుంచి బయలుదేరుతుంది, ఒకటి వరంగల్ నుంచి, ఒకటి మియాపూర్, ఒకటి కరీంనగర్, హైదరాబాద్, బోధన్. అంటే ఇక్కడ మనం చూస్తూ ఉంటే ఇక్కడ ఇవన్నీ కూడా నేరుగా హైదరాబాద్ నుంచి బయలుదేరే బస్సులు ఏం కాదు.
ఇతర ప్రాంతాల నుంచి అంటే మన తెలంగాణ రాష్ట్రం నుంచి చూసుకుంటే ఇతర జిల్లాల నుంచి కూడా ఈ వచ్చిన బస్సులు హైదరాబాద్ మీదుగా ప్రయాణం చేస్తాయి. ఇవన్నీ కూడా నేరుగా బయలుదేరే బస్సులు అయితే కాదు, కొన్ని బస్సులు మాత్రమే మనకి హైదరాబాద్ నుంచి బయలుదేరుతాయి. అది హైదరాబాద్ డిపో, మియాపూర్, ఇటు సికింద్రాబాద్ నుంచి కొన్ని బస్సులు ఈ రకంగా ఉన్నాయి. అవి కూడా చాలా అంటే చాలా తక్కువ. ఇదే మనం ఇక్కడ ఈ విషయాన్ని ఇక్కడ పక్కన పెడితే తర్వాత కూడా మనం మనకి కేఎస్ఆర్టీసీ కూడా చూద్దాం. మనం ఇప్పుడైతే కేఎస్ఆర్టీసీ, ఎందుకంటే మన హైదరాబాదు బెంగళూరు అంటే అది కర్ణాటక, తెలంగాణ. ఇప్పుడు కేఎస్ఆర్టీసీ చూసుకుంటే ఇక్కడ మనం హైదరాబాద్ నుంచి అయితే కొడదాం. హైదరాబాద్ నుంచి బెంగళూరు, ఇది కూడా మనం 25thనే తీసుకుందాం ఆ డేటు. ఇప్పుడు మనకి ఎన్ని బస్సులు ఉన్నాయన్నది చూద్దాం. ఇక్కడ 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20. కేఎస్ఆర్టీసీ 20 బస్సులు నడుపుతుంది. ఇందులో మనకి చూస్తే నాన్ ఏసీ బస్సులు ఉన్నాయి. ఎక్కువగా ఏసీ బస్సులు అనేవి స్లీపరు కనిపిస్తాయి ఇందులోని. తర్వాత క్లబ్ క్లాస్ అని చెప్పని కూడా కనిపిస్తాయి, అంటే మనకి వాల్వో సిట్టింగ్ బస్సులు. తర్వాత అంబారీ డ్రీమ్ క్లాస్ అని చెప్పని, ఇంకా ఈ రకంగా అయితే కేఎస్ఆర్టీసీ వాళ్ళు 20 బస్సులు, తెలంగాణ ఆర్టీసీ వాళ్ళు 23 బస్సులు, వెరసి 43 బస్సులు మాత్రమే హైదరాబాద్ బెంగళూరు మధ్యన ప్రభుత్వ సంస్థలు నడుపుతున్న బస్సులు. ఆర్టీసీ కాదు, మన ప్రైవేట్ సంస్థలు ఎన్ని నడుపుతున్నాయి అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. ఇంకా ఇక్కడ మనందరికీ తెలిసిందే, రెడ్ బస్ అనే వెబ్సైట్ని మన తెలంగాణ కుర్రోళ్ళే డెవలప్ చేయడం అనేది జరిగింది. ఈ రెడ్ బస్ని మనం చూద్దాము. ఇక్కడ మనకి హైదరాబాదు బెంగళూరుకి 25వ తారీఖు, అక్టోబర్ 25వ తారీఖు ఎన్ని బస్సులు ఉన్నాయనేది మనం చూద్దాం. ఇది చూసారా, ఇవి ఇలాగా చేసుకుంటూ కౌంట్ చేసుకుంటా పోతే ఇక్కడ లెక్కెట్టి కొలది వస్తూనే ఉంటాయి. ఇక్కడ ఓవరాల్గా మనం ఆఖరికి వచ్చాం. Hyderabad to Bengaluru bus services అంటే జర్నీ టైము హైదరాబాద్ నుంచి బెంగళూరు టికెట్, చీపెస్ట్ టికెట్ వచ్చేటప్పటికి మనకి 559 రూపాయలు, 49 రూపాయల్లో ఉంది. ఆ తర్వాత మనకి ఇక్కడ ఫస్ట్ బస్సు ఎన్ని గంటలకు స్టార్ట్ అవుతుంది అంటే మిడ్ నైట్ స్టార్ట్ అయ్యే బస్సు అది. లాస్ట్ బస్సు ఎన్ని గంటలకు స్టార్ట్ అవుతుంది అనేది ఇక్కడ చూడండి మీరు. టోటల్ 290 బస్సులు అనేవి ప్రైవేట్ సర్వీసులు ఓన్లీ బెంగళూరు హైదరాబాద్ మధ్యన, అంటే ఇక్కడ హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్ళే బస్సులు మనకి ఒక 25వ తారీఖున మనం చూసుకుంటే 290 బస్సులు అనిపిస్తుంది. కానీ ఇక్కడ మీరు కౌంట్ అంటే అవన్నీ 290 అనేది రెగ్యులర్గా ప్రయాణం చేస్తున్న బస్సులు అవి. అవి కాకుండా కొన్ని అడిషనల్ సర్వీసెస్ కూడా యాడ్ అవుతాయి. ఇవన్నీ లెక్కేస్తే నాకు ఓవరాల్గా 336 బస్సులు అనేవి వచ్చినాయి.
ఇప్పుడు Telangana RTC, Karnataka RTC రెండూ కలిపి 43 బస్సులను ఆపరేట్ చేస్తుంటే ఒక్క ప్రైవేట్ ఆపరేటర్లు వాళ్ళు ఎవరైనా కావచ్చు, ఇలాగా లెక్కెట్టుకుంటూ కూర్చుంటే మనకు వచ్చేటప్పటికి నాకు 336 బస్సులు అయితే వచ్చినాయి. వీళ్ళు ఇక్కడ చెప్తున్నారు డైలీ బస్ సర్వీసెస్ 290 బస్ సర్వీసులు అని చెప్పని చెప్తున్నారు. అంటే ప్రభుత్వం వచ్చేటప్పటికి వాళ్ళు పెద్ద ఎత్తున బస్ సౌకర్యాలు కల్పిస్తే ప్రయాణికులు ప్రైవేట్ ఆపరేటర్ల దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు కదా. ఒక ప్రైవేట్ ఆపరేటర్లే 300 పైగా బస్సులు నడుపుతున్నప్పుడు మరి గవర్నమెంట్ ఆర్టీసీలు అందులో సగం, అంటే ఒక తెలంగాణ ఆర్టీసీ కాదు, అదేవిధంగా కర్ణాటక ఆర్టీసీ కాదు, రెండూ కలిపి కనీసం ఒక 200-150 బస్ సర్వీసులు నడిపితే అది వేరే. కానీ తెలంగాణ, కర్ణాటక రెండు స్టేట్లు కలిపి కేవలం 43 బస్సులు నడుపుతున్నప్పుడు ఒక ప్రైవేట్ ఆపరేటర్ల 300 పైగా బస్సులు నడుపుతున్నారు. పైగా మన తెలంగాణ ఆర్టీసీ నుంచి సూపర్ లగ్జరీలు అది కూడా తర్వాత వేరే జిల్లాల నుంచి వచ్చి ఉన్నాయి. తర్వాత ఏసీ బస్సులు కొన్ని అవి వచ్చేటప్పుడు ఇంక ఇందులో మనకు వాల్వాలు గట్రా ఏమీ లేవు. వాల్వాలు, స్కానియాలు, తర్వాత మంచి అధునాతన సౌకర్యాలతో ఉన్న బస్సులు అయితే ఏమీ లేవు. కానీ కర్ణాటక ఆర్టీసీ వాళ్ళు మాత్రం వాల్వాలు ఇవన్నీ నడుపుతున్నారు, స్కానియాలు, వాల్వాలు అటువంటివి అయితే నడుపుతున్నారు. కానీ తెలంగాణ ఆర్టీసీ నుంచి అటువంటి పరిస్థితి అయితే లేదు. కానీ దాని వల్లే ప్రైవేట్ ఆపరేటర్ల వైపు జనాలు అయితే మగ్గు చూపడం అయితే జరుగుతుంది. కొన్ని సందర్భాల్లో ఎక్కువ ఫేర్ ఉండొచ్చు, కొన్ని సందర్భాల్లో తక్కువ ఉండొచ్చు, కూపన్లు ఉండొచ్చు, ఇవన్నీ ఉండొచ్చు. కానీ తెలంగాణ ఆర్టీసీ కావచ్చు, కేఎస్ఆర్టీసీ కావచ్చు, వాళ్ళు తిరుగు ప్రయాణంలో కొంత డిస్కౌంట్ ఇస్తామని చెప్పని అంటారు. ప్రైవేట్ ఆపరేటర్లు మొదటి ప్రయాణంలోనే కొంచెం కూపన్లు ఇస్తామని చెప్పని అంటే, ఇవి మాత్రం తిరుగు ప్రయాణాల్లో కూపన్లు ఇస్తామని చెప్పని చెప్పడం అయితే జరుగుతుంది. సో దీనివల్ల పెద్ద ఎత్తున ప్రయాణికులు ప్రైవేట్ ఆపరేటర్లకి వైపు వెళ్ళడం, ఇదిగో ఇటువంటి ప్రమాదాలకి గురి కావడం అనేది జరుగుతుంది. ఇప్పుడు ప్రమాదాలు జరిగినప్పుడు ఏదో ముసలికన్నీరు కార్చడం కన్నా దీని జరగకుండా ఉండాలంటే ఎటువంటి చర్యలు తీసుకోవాలి అనేది కూడా ప్రభుత్వాలు ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ వీడియో మీకు నచ్చుంటే ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇది లైక్ల కోసం, షేర్ల కోసం చేసిన వీడియో కాదు. ఇది నేను చెప్పిన దాంట్లో కంటెంట్ కరెక్ట్గా ఉందా లేదా అన్నది మాత్రం మీరు ఆలోచించాలని నేనైతే కోరుకుంటున్నాను.
రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం.